Pura Local.
త్వరలో జరగనున్న బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో అనూహ్య ఫలితాలు వస్తాయా? ప్రీపోల్ సర్వేల ఫలితాలు ఆసక్తికరంగా రావడమే దీనికి కారణం. తాజాగా ప్రకటించిన సీఓటర్ ఒపీనియన్ పోల్ ఫలితాలు చూస్తే ఏదైనా జరగొచ్చని భావిస్తున్నారు. ఈ సర్వే ప్రకారం ఎక్కువ మంది ప్రజలు ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఆర్జేడీ యువనేత Tejashwi Yadav కే పట్టం కట్టడం విశేషం. 36.5% మంది ప్రజలు Tejashwi Yadav కు మద్దతు తెలిపారు. ఆ తర్వాత 23.2%తో ప్రశాంత్ కిషోర్ రెండో స్థానంలో నిలవగా, ప్రస్తుత ముఖ్యమంత్రి Nitish Kumar కేవలం 15.9% మద్దతుతో మూడో స్థానానికి పరిమితమయ్యారు. అయితే ప్రభుత్వ ఏర్పాటుకు మాత్రం అధికార బీజేపీ జేడీయూ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికే 40% అవకాశాలున్నాయని తేలింది. ఆర్జేడీ నేతృత్వంలోని మహాగఠబంధన్ కూటమి 38.3% ఓట్లతో ఎన్డీఏకు గట్టి పోటీ ఇస్తోంది. ఇక కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన ప్రశాంత్ కిషోర్ జన సురాజ్ పార్టీ కూడా 13.3% మద్దతుతో మూడో స్థానంలో ఉంది. ఆర్జేడీ ఎన్డీఏ కూటముల మధ్య స్వల్ప తేడా మాత్రమే ఉంది. ఒకవేళ ఏ పార్టీకి మెజారిటీ రాని పక్షంలో పీకే పార్టీ కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. ఎన్డీఏ కూటమికి ప్రభుత్వ వ్యతిరేకత ప్రతికూలంగా మారుతోంది. ముఖ్యంగా నితీష్ పట్ల ప్రజలు విముఖంగా ఉన్నట్టు కనిపిస్తోంది. దీన్ని దాటుకుని బీజేపీ ఎలా ముందుకు వెళ్తుందన్నదే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఆ పార్టీ ముఖ్యంగా ప్రధాని మోదీ ఆకర్షణపైనే ఎక్కువగా ఆధారపడుతోంది. అయితే రెండు కూటముల్లోనూ ఇంకా సీట్ల పంచాయతీ తేలలేదు. విపక్ష కూటమిలో ఆర్జేడీ కాంగ్రెస్ మధ్య ఒప్పందం ఇంకా కుదరలేదు. ఆర్జేడీ 135 నుంచి 140 స్థానాల్లో పోటీ చేయాలని భావిస్తోంది. కాంగ్రెస్కు 50 నుంచి 52 సీట్లు మాత్రమే ఇస్తామని తేల్చి చెప్పింది. అయితే గత ఎన్నికల్లో ఇచ్చినట్టే ఈసారి కూడా 70 సీట్లు కావాలని కాంగ్రెస్ పట్టుబడుతోంది. ఈ డిమాండ్కు ఆర్జేడీ తలొగ్గడం లేదు. ఇక అధికార ఎన్డీఏలోనూ ఇంకా సీట్ల పంపకం కుదరలేదు. జేడీయూ 102, బీజేపీ 101 స్థానాల్లో పోటీ చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ నేతృత్వంలోని లోక్ జనశక్తి పార్టీ 45 సీట్లు డిమాండ్ చేస్తోంది. దీంతో సీట్ల ఒప్పందం ఇంకా కొలిక్కి రావడం లేదు.